రోజు రాత్రి ఏం చెప్తాం ఇప్పుడు ఎన్నో ఆరు నెలల కోసారో మూడు నెలల కోసారో రాస్తే ఆలోచించు రోజు రాత తక్షణం ఇప్పుడు అదే ఏ పత్రికలు అవి తెలంగాణ టుడే తెలంగాణ టుడే నేను నేను అవునా ఇప్పుడు నేను రెండు విషయాలు నేను చాలా మొన్ననే చెప్పిన ఇక్కడ కొత్త కొత్త కొండ జాతర చెప్పిన నేను ఇక్కడ అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుగా ఉన్నా ఉమ్మడి జిల్లాకు జిల్లా మంత్రిగా కూడా ఉన్నా నేను తెలంగాణ ఉద్యమానికి పుట్టినల్లు కరీంనగర్ జిల్లా దాన్ని కాపాడిన ప్రాంతం ఉజరాబాద్ ప్రాంతం ఆదిలాబాదులో ఉద్యమాలు జరిగిన సభలు జరిగిన నగర్లో సభలు జరిగిన సద్దులు కట్టుకొని పోయిన ప్రాంతం ఈ ప్రాంతం అందువల్ల ఇక్కడ న్యాచురల్గానే నాకున్న బలం నాకున్న బలగం అంతా ఇక్కడే ఉంది నాకున్న బలం నాకున్న బలగం అంతా ఇక్కడే ఉంది మీరు అంటున్నారు మా వాళ్ళంతా బాధపడుతుంది ఇక్కడే మా సిట్టింగ్ ఎంపీ ఉండడం ఉన్న ఉండడని చెప్పిన తర్వాత నేను ఎట్లా చెప్తా చెప్పండి ఏంటో అభిమానం మా వాళ్ళకు సాధ్యమవుతా